ఏలియా గారితో మాట్లాడుతున్నాడు దేవుడు, ఇదిగో నీకు 40 దినాల ప్రయాణం ఉంది, నువ్వు రెడీగా ఉండు, సిద్ధముగా ఉండు, సిద్ధముగా ఉండు. కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండు 40 దినాలు. నేను చెప్పేంత వరకు అక్కడే ఉండు, నేను చెప్తాను మరలా ప్రయాణం అవ్వాలి నువ్వు. అంత భయంకరమైనటువంటి కొండల్లో నుంచి వాగులు వచ్చేయండి. కానీ మన పూర్వీకులు అందుకనే మందలు విడిపోయి వెళ్ళేవారు కాదు. మందలు అన్నీ ఒక్కసారి ఒక్క చోటకు వచ్చి వర్షం పడినప్పుడు అందరూ కలిసి వచ్చేవారండి. ఆ ఆగు దాటాలంటే ప్రమాదం తెలుసండి, అంత భయంకరంగా తోసుకెళ్ళిపోయేదంటండి. లరా ఆలోచిస్తున్నారా? కెరీతు వాగు దగ్గర నువ్వు ఉండు. మరి ఆహారం ఎలాగ ప్రభు అని అడగల ఏలియా గారు. తినాలి కదా, ఫుడ్డు, వాటర్ నీకు అవసరం అవుతుందని కెరీతు వాగు దగ్గర ఆ వాగులో వాటర్ తాగు అంతే. మరి ఆహారం ప్రభా అని అడిగాడా? ఏలియా మహా రోషం గలవాడు తెలుసండి. దేవుడు ఏ మాట చెప్తే ఆ మాటనండి అంతే, మరొక మాట మాట్లాడితే అసలు ఆయన నువ్వేం చెప్పావు, వెళ్ళమన్నా వాగు దగ్గర వెళ్ళిపోతున్నావు ఇప్పుడే జస్ట్ అని వెళ్ళిపోతున్నా అంతే. ఎక్కడికి వెళ్ళాలి? ఏదో చెట్టు కింద ఉండు, ఏదో చెట్టు కింద ఉండు అంతే. ఈ చెట్టు కింద ఉండు, అక్కడే ఉంటాను. ఏంటి ప్రభువా నా పరిస్థితి ఏంటి, నాకు ఆహారం ఏంటి, నేను తినడం ఎలాగా, నేను నా బట్టలు ఎలాగా, ఈ చలిలో ఎలాగా, ఏ నా పురుగులు పుట్టలు, ఏ నా మృగజీవులు వస్తే నా పరిస్థితి ఏంటి అని అడిగడా? ఏలి అడగలేదండి. ఏలి ఎంత రోషం గలవాడు తెలుసండి. యెజెబెలు రాణికి ఉంది, అహాబు రాజు ఇశ్రాయేలీలకి, వాళ్ళకి ఈయనకి యుద్ధం పడింది. నీ దేవుడో నా దేవుడో తెలుసుకుందాం రా అని అన్నాడండి. ఎవరండి? ఏలియా గారండి. మీ దేవుడు అంత గొప్పవాడా అని వాళ్ళు వచ్చారు. బయలు ప్రవక్తలు 400 మంది ఉన్నారండి. నేను దేవుని పక్షాన్ని నేను ఒక్కడే నిలబడతాను, నువ్వు ఎంతమందిని తీసుకొచ్చుకుంటావు తీసి తెచ్చుకో అన్నాడు అంతే. నువ్వెంతమందినైనా తీసి తెచ్చుకో, నేను ఒక్కడే సింగిల్గా నిలబడతాను, సింగిల్గా. బా ఏంటంటే రోషమైన కదా అసలు. ఏలియా లాంటి రోషం లేదండి మనకి. చచ్చడిపోయారండి సంఘాల్లోనూ. అబ్బే రోషం లేదండి. ఏమండి అలా మాట్లాడకూడదండి, మనం ప్రేమించాలండి. ఏంటి అసలు బైబిల్లో వర్డ్స్కి అసలు ఈరోజు సేవకులు మాట్లాడే వాడికి అసలు సంబంధం లేకుండా పోతుంది.
అసలు సంబంధం లేదండి. ఏలియా గారు ఏమన్నారు తెలుసా? ఇదిగో నీ దేవుడో నా దేవుడో, దేవుడు ఒక్కడే, ఆ దేవుడు నీ దేవుడా నా దేవుడా తేల్చేసుకుందామన్నాడు అండి. ఏటి ఎంత ఎంత గట్స చూడండి. కందకం తవ్వించమన్నాడు తెలుసండి. కందకము తవ్వించి పశువును వధించి ఆ కందకం పైన కట్టెలను పేర్చి కట్టెల మీద బిందులతో నీళ్లు వేసేసి ఆ నీళ్లు పోసిన దాని మీద ఈ వధించిన పశువుని అందు మీద పెడితే అది దహించేయాలి. ఎవర ప్రార్థన చేస్తే దహిస్తాడో వాళ్ళ దేవుడే నిజమైన దేవుడు అన్నాడండి. ఇది 400 మందికి ఈయనకి పరీక్ష సవాల్ విసిరాడు. మీలో ఎవడైనా సరే ఉదయం నుండి సాయంత్రం వరకు మీకు ఇస్తున్నాను అని అన్నాడండి టైం. వీళ్ళండి ఓ ఇక ముందు మీరే తీసుకోండి అవకాశం అన్నాడు. బయలా రా, ఎక్కడున్నావు రా అని ఓ గుండెలు బాదుకుని రక్కుని చేతులు కోసుకుని కాళ్ళు పీక్కుని గడ్డాలు పీక్కుని ఎంటుకలు పీక్కుని రక్తాలు వచ్చేది. అందుకు వీళ్ళు కేకలు పెడుతున్నారు, బొబ్బలు పెడుతున్నారు, బొబ్బలు పెట్టేస్తున్నారు. టైం అయిపోయింది. ఏలియా వచ్చాడు. అయిపోయిందా మీ టైం అయిపోయింది, కాకండి చూడు నేను చేస్తానన్నాడు. అంతేనండి. అబ్బబ్బబ్బబ్బ ఏంటంటే ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశము నుండి దేవుడు అగ్నిని పంపించాడు తెలుసండి. కందకంలో ఏమండి నీళ్లు పోసిన దానికి నిప్పంటిస్తే ఎక్కడైనా అంటుకుంటుందండి? ఇంకా పోయింది నీళ్ళు అంటున్నాడు. వీళ్ళకి మెంటలు వచ్చేసింది, పిచ్చెక్కిపోతుంది. ఇదేంటారా నాయన ఎండు పొలాలు అంటించడమే కష్టం రా అంటే ఎండు పొలాల మీద మళ్ళీ మళ్ళీ ఇంకా నీళ్లు పోయమంటున్నాడు, ఇంకా నీళ్లు పోయమంటున్నాడు. ఎక్కడ దహిస్తుంది అది ఇదంతా అగ్ని? అయిపోడు ఏలి మన చేతుల్లో అయిపోడు అనుకున్నాడండి. కానీ ఏలి ఉన్నటువంటి నమ్మకం విశ్వాసం ఏంటో తెలుసా? దేవుని మీద విశ్వాసం అండి. నా దేవుడు రోషం కలిగాడు, నేను ఎంత రోషంగా ఉండాలనుకున్నాడండి. ఇప్పుడు ఏంటండి బాబు ఎలా ఉన్నారా క్రైస్తవులా? వద్దా అంతమాల అమ్మా నక్క వినయం ఎందుకండి బాబు? ఏదో ప్రేమించేసినట్టే, ఏదో కడుపులో తీసి నెత్తి మీద ఎట్టేసినట్టే. దేవుని పిల్లలు ఆలోచిస్తున్నారా? ఏలియా మహారోషం కలిగిన వాడండి.